વચિંદા સો ગઈસ આમ વચી સોલી సరే నువ్వు నువ్వు నా నా నువ్వు ముఖం అరే వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ బాయ్స్ వన్ ఇలా వచ్చేసి ఏంటంటే బెనర్ నాకు పట్టుకుందాం అనుకోని నా మీద ఒక వీడియో తీసింది అనమాట నాకు ఫాలో అయ్యే అనుమానం పడి అన్నది వాడాడు అనమాట ఎట్లా వాడకూడేదన్న ఒక చెత్తపా చె ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మార్నింగ్ నుంచి ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే త్రీ అవుతుంది ఇలా షూట్ లేదని చెప్పి బెనర్ ఇంట్లోనే ఉన్నాడు సన్నీకి వాళ్ళ ఇంట్లోనే పెట్టినా నేను బెనర్ వాళ్ళ ఫ్రెండ్ తెలుసు కదా సో ఇప్పుడు రెడీ అవుతుండంట సో బెనర్ కి నేను పడతా మీరు చూడండి బెనర్ వాళ్ళ ఇంటి దగ్గర పోయి వాడు ఇలా ఎటు పోతుండేందనేది మీ అందరికి చూపిస్తా కానీ నిజంగా అంటున్నా గాయ వాడు రెడీ అవుతుండట సో మనకైతే ఫోన్ వచ్చింది ప్రెసెంట్ వాళ్ళ ఇంటి దగ్గర పోయిన తర్వాత ల్యాక్ చేయకుండా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను వానికి ఫాలో కావడం అయితే స్టార్ట్ చేస్తా ఇలా చూసాం వాళ్ళ నాకు అయితే వచ్చేసిన వెనర్ వాళ్ళ ఇల్లు ఇక చూపిస్తాను అదే అనమాట సో ఆడుంది కదా సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే అన్నీ అయితే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు

పోరినే సో గైస్ పక్కా నైన్టీ నైన్ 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 పర్సెంట్ అమ్మాయితోనే కలవనీకి కోతుండంట సో ప్రెసెంట్ అయితే అరే లో కూడా వీడియోది డిన్నర్ వాళ్ళ ఇల్లు ఇదో చూపిస్తున్నాడు అది ఎల్లో ఎల్లో కలర్ బిల్డింగ్ ఉంది కదా డిన్నర్ వాళ్ళ ఇల్లు అనమాట వీడు సేవ్ చేస్తాడో రానికి మంచిగా సో మేమైతే ఇక్కడ దాచుకున్నాం అనమాట

దొరికినప్పుడు చూసుకో ఇయర్ మరీ దొరికినప్పుడు ఏం చేస్తా దొరికినప్పుడు ఏం చేస్తా మళ్ళా శిగలే మీ డాడీ మొలనే కొట్టింది తిట్టింది ఇంత మళ్ళా శిగరాల అని చెప్పి మళ్ళీ ఫాలో చేస్తుంది ఎంత వరకు కరెక్ట్ ఎంత వరకు கரెక్ట్ నేనే గాలే పడదాకా ఫాలో అవరా వాడు ఇస్తా పోతే ఈ గల్లీ నుంచి పోతే ఇరు ఇప్పుడు చెప్తున్నారు ముందే చెప్పాలి కదా అన్ని భగ వది అట్లేనే వాల కాదురా వచ్చే దాస్కోం సి బాస్కెట్ బిన్నాడు పెట్టేదామా ఆ బన్నీ ఊకరా ఇంకా కకెట్ తీస్కో బండి బండి సార్ తీసుకో ఆగు ఇక పట్టుకో నేనే తీసుకుంటా ఆగు మా మాస్టర్ మైండ్ ఉంది అన్న మరి సౌండ్ రాదు అన్నయ్యకి బండి బండి కూడా సౌండ్ ఉంది సౌండ్ రాదు పూర్తో వస్తాడు పెద్ద బండి తీస్తాడు సో గైస్ ఇవాళ అయితే దొరికిండ్రా బాబా ఇచ్చేదామా నీకేమనిపిస్తున్నా అరే వాడు నాకే నాకు ఎత్తుకుదామనుకుంటున్నావు వందేలో మంచి మంచు ఎత్తుకేసినా నేను వందేలోకి అర్థమైనా వాళ్ళ హలో చెప్పారు వచ్చా ఓ అవోసాయ్ అయ్యి సన్నీ సన్ని మీద ఉన్నాడు మూడు మీదకెళ్ళే చెప్తున్నాడు అరే దాస్కో కార్యక్రమకి తీరా సో గైస్ మనం దొంగగా అయితే పట్టబోతున్నాం సో ఇవాళ వార్తలు ఇవాళ వార్తలు ఇవాళ వార్తలు ఏంటంటే ఇవాళ ఒక న్యూస్ బ్రేకింగ్ న్యూస్ ఒక అమ్మాయితో తిరుగుతున్న బెనర్ ఈసారి అయితే మొత్తానికే ఫోటో ముఖమే రివీల్ చేసేస్తాం మీరు చూడు రిందా వస్తున్న సో గైజు అరే బాబు ఏడున్నారా వస్తుందట ఎంత దొరకబడితే ఫాలో చేసా ఇల్లు ఆమె ఆమె ఇంటి బయట పోయి మంచిదా మనకి వైపు వచ్చిందంట బిల్ల గేట్ తీసిండు అరే గేట్ తీసిండు మంచిగా తీరా వచ్చిండ క్లిక్ చేయి మంచి క్లిక్ చేయి

అండి ఎంతసేపు దుడుచుకుంటారు మా గురించి ఎప్పుడైనా రా బాబు మన బండి ఎక్కితే దుడిచిందామే ఇప్పుడు ఇప్పుడు పోరికి ఎట్లా పెడుతున్నా పైసలు ఇవన్నీ అడుగుదాం మనం కూర్చో కూర్చో నువ్వు కూర్చో నాకు అరే కానీ

రోడ్కి పోవాలా అవుతా రోడ్కి పోయి ఉన్నాడు బండి అయితే వీడికి వెళ్ళి వీడికెళ్ళి మనం సో రే అలె జో డాంట హా హా వచ్చేనా అది సో గైస్ యు ఆమే జో చేన మాట రా దే చెప్పి దయింది దాదా దా దర్జిర దర్జిలో దా ఎందులో చెలవగా యా బా యా ఫోన్ షాప్ నుంచి వచ్చింది అన్నమాట ఆమే

ఏడో ఏడవత చూసామా చెప్ప వెళ్ళిపోదామా ముందరికి వెళ్ళిపోదామా ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోదామాయినలీ ఫైనసారు వేరుంటోంజర్ అయితే దొరికిపోయాడు అనమాట

ఇవి ఆమెనా అవేరాటైసుకున్నా అరేడబోయిందా సో గైజ్ ఫైనల్లీ మన దండుపాలెం దొంగ అయితే దొరికినం అది కానీ ఇంకా డేంజర్ దొరుకుతుందో అనుకోలేదు నేను அரை வீடு போய் சூடே అరే నితు ధిల్ లేటన ఇఉటు అయన ఇల్ సి ప్తు వా ఖ్థో. భ accurిప్akat似 అయ్ హన్సి మేటభాలలా నితుల వై harbor., అయిల్ అశ vegetation ప్త రూది ల్సిలా. అబుసి అగు

మన దండుపాలెం రివీల్ చేసేదాం రావు ఆ చెప్పేద్దాం రా బాయ్ వాడు వాలెళ్ళిపోతే కష్టం అవుతది రేడో పోతారు రా బాయ్ ఏనో రేడికేలోనేనా ఫుల్ ని ఓని థాంక్ ఏడో అవుతరు రివీల్ చేసేదాం వాడు ఎళ్ళిపోతేట్లా రా వాడు వెళ్ళిపోతే రేడిపోతాడు ఇదిగో పెద్ద బండిని ఓ ఇదో వెనో రైట్ ఆ ది స్టార్ సో గైజ్ చూడండి అరే రివీల్ చేసేదాం నా మాట అరే అయిపోతుంది రాబో అరే ఏడవ రాబ సో గై మన దండపాల్యం దొంగ అయితే దొరికిండు అరే వాడు ఏమన్నా పర్సనల్ లేదు అట్లాంటివి పోతే ఎందుకు రా కలిసి ఉండదా ఏడవేండు అవు అటు పోతు అందుకే రివీల్ చేస్తామరా బాబు అంటే ఇప్పుడు మొత్తం బిస్కెట్ అవుతుంది

చెప్పు నా పేరు ఎట్లా వచ్చిందా ఇట్లా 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 ఎప్పుడు చూసినా ఇదే పని రాయ నీకు నా ఇంకల్ ఎందుకు పని నేను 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 కూడా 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 అంతే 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 మా దగ్గర చెప్పారు ఉంటారు నన్ను హౌలగాన్ని చేసి

సో గాయస్ చూడండి మన మన దండుపాలెం దొంగ అయితే దొరికింది అనమాట ఏడవ ఆమె కుదాం కదా ఈసారి సో గాయస్ మళ్ళీ గా దొరికిపోయిండు ఆమె ఆమె ముఖం చూపిస్తావా ఏం రివీల్ చేసినాం అవసరం అరే బాబు ఏమో మాట్లాడుతుంటారా మాట్లాడుతున్నావు అరే అవునా సో గాయ చల్లారి చూస్తున్నారు ఇయో దొంగ దొరికిపోయాడు ఏమైంది ఎట్లా దొరికినరా అరే వద్దు అట్లా చేప్రా మాట్లాడరా చెప్పు ఏమైంది ఆ బట్టలు ఏంది అదేంది ఆ దండుపాల్యం కాక నువ్వేంది ఆమె ఏంది మేము ముఖం రివీల్ చేద్దాం గుంజురా గుంజురా అయ్యో దండు పాలయం దొరికిపోయాడు రివీల్ చేయడానికి ఒక అమ్మాయితో తిరిగి ఆ కదరా ఇమ్రాన్ అన్న ఫాలో చేస్తుంది తప్పు కదా చెప్పు ఇమ్రాన్ అన్న జ్యోతి కోసం ఏం చేస్తారు చెప్పు బతుకు చాలా అరే ఆమె మాట్లాడరా బాయ్ మాట్లాడు ఆమె మాట్లాడు ఏది ఏంది ప్లీజ్ ప్లీజ్ గీజ్ మీ మీ బాయ్ ఫ్రెండ్ నా బండి ఇంకా వచ్చి నాకు ఏవో పోరి ఆబాయా చెత్త నా కొడక

మాకు దినిపి పైసలు రావు మేము ఎప్పుడైనా తినిపి అలా అందుకని తీసుకో ఎప్పుడు పైసలు వేయాలి పైసలు అంటే ఇప్పుడు ఎవరు పెడతారు పైసలు నేను పెడుతున్నా నువ్వు వెళ్ళు అయ్యా నేనా నేను ఎవరితో నువ్వు వస్తున్నా చెప్పలే అంటే ఊరు చెప్తా ఎందుకు చెప్తావు అంటే ఏం చెప్పాల ఏం చెప్పాలా ముఖం చూడరు సరే నువ్వు నా ది నువ్వు నా దియలే మదా నువ్వు

तो गाइस बब्बू ने तो कुतु कु वर्ड पर गाइस कितना वर्ड पे बब्बू जोड़ा गाइस कितना वर्ड पे नो कोटेशन गाइस रे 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 एंटर आई थी अब गाइस वर्ड पे आरे कितना वर्ड तो नाना मेरे बंदूक आये अन्नी ऐसे अरे अरे उधर जाता ना मेरे

మీ ఇంటికి ఒక్కసారి తీసుకోవాలి ఒకసారి చూడాలంటే ఫాలో అయ్యి ఏం చూసినావు మేము కూడా అదే చూడాలనుకుంటున్నావు నువ్వు అయ్యి చెప్ప ఈ నువ్వు వెళ్తున్నావు మా ఇష్టం ఇతనే మాట్లాడుతున్నాం వెళ్ళిపోతా కేజీ పోతారు పోతూరు పట్టుకో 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 సరే సరే కట్ చేస్తా కట్ చేస్తా కట్ చేస్తా లేకపోతే వీడియో పెట్టేస్తా అరే పట్టుకో వీడియో పెట్టేస్తా వీడియో